యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా విచారణలో అయితే విస్తుపోయే నిజాలు అయితే బయటకు వస్తున్నాయి. పహల్గాం దాడికి జరిగే ముందైతే 3 నెలల ముందైతే జ్యోతి మల్హోత్రా పహల్గాంలో పర్యటించినట్లు, దాడి జరిగిన ప్రదేశంలోనే ఆమె పర్యటించినట్లయితే తెలుస్తుంది. పహల్గాం సంబంధించి కూడా చాలా వీడియోలు తీసిన ఆమె అయితే ఆ తర్వాత అంటే పహల్గాం ఆ పర్యటన తర్వాత పాకిస్తాన్ కూడా వెళ్ళొచ్చినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అంటే పహల్గాం సంబంధించి పూర్తి సమాచారాన్ని కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులకైతే జ్యోతి మల్హోత్రా చేరవేసినట్లయితే పోలీసులు అనుమానిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, జ్యోతి మల్హోత్రా అయితే కేసు దేశంలో సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే ఒక యూట్యూబర్ అవతారం ఎత్తిన ఆమె అయితే భారత్కు సంబంధించిన సున్నిత సమాచారాన్ని అయితే పాకిస్తాన్కు చేరవేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆమెను అయితే అరెస్ట్ చేశారు. Haryana కు చెందిన జ్యోతి మల్హోత్రా అయితే చాలా విషయాలను భారత్ సైనిక సంబంధించి కావచ్చు, అలాగే భారత్లోని పలువురు ప్రముఖుల సమాచారాన్ని అయితే జ్యోతి మల్హోత్రా పాక్ చేరవేసినట్లయితే పోలీసులు గుర్తించారు. పహల్గాం దాడికి ముందు అంటే జనవరిలో అయితే జ్యోతి మల్హోత్రా పహల్గాంలో పర్యటించి అక్కడ చాలా వీడియోలు తీసినట్లయితే తెలుస్తుంది. ఆ తర్వాత పాకిస్తాన్కి వెళ్ళింది. ఆ తర్వాత China కూడా వెళ్ళొచ్చినట్లయితే పోలీసులు గుర్తించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఉగ్రదాడి కోసమే అంటే ఆ పహల్గాంలో ఎక్కడ ఏముందని చెప్పేసి ప్రతి ఒక్కదాన్ని కూడా వీడియో తీసిన ఆమె అయితే ఉగ్రవాదులకు చేరవేసినట్లయితే పోలీసులు అనుమానిస్తున్నారు. అంతేకాదు, ఈ జ్యోతి మల్హోత్రా మహిళ అంటే ఈమె ఎవరైతే ఉన్నారో ఈమె మొదటగా ఢిల్లీలోని పాక్ రాయబార కార్యాలయంలో ఉండే పాక్ హై కమిషనర్ డానిష్తో అయితే మొదటగా పరిచయం పెంచుకున్నారు. ఆయన ఇచ్చిన ఇఫ్తార్ విందుకైతే జ్యోతి మల్హోత్రా హాజరయ్యారు. అప్పటి నుంచి వీరి మధ్య అయితే ఆ సన్నిహిత సంబంధం మొదలైనట్లయితే ఆ పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ తర్వాత ఆ జ్యోతి మల్హోత్రాను లోబరుచుకున్న వారైతే భారత్కు చెందిన సమాచారాన్ని అయితే పాకిస్తాన్కు చేరవేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ జ్యోతి మల్హోత్రాకి అయితే సింపుల్గా పాకిస్తాన్ వీసా రావడం కావచ్చు, అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రదేశాలను జ్యోతి మల్హోత్రా వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం కావచ్చు, అక్కడ పోలీసుల మర్యాదలు కావచ్చు. మనం ఒక వీడియోలో చూస్తున్నాం, ట్రైన్లో వెళ్తుంటే ఒక పోలీసు రన్నింగ్ చేస్తూ వచ్చి ఆమెకు టీ ఇచ్చిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఆమెకి ఏ రేంజ్లో అక్కడ మర్యాదలు జరిగాయో మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఆమె తప్పనిసరిగానే అంటే భారత్ చెందిన రహస్యాలను అయితే పాకిస్తాన్ చేరవేస్తున్నట్లయితే దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు, పహల్గాం దాడి జరిగిన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తల నేపథ్యంలో అయితే పాక్ ఎంబసీకి అయితే జ్యోతి మల్హోత్రా, ఢిల్లీలోని పాక్ ఎంబసీకి జ్యోతి మల్హోత్రా వెళ్ళింది. కేక్తో కూడా వెళ్ళినట్లు కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అంటే ఈమె ఇంత ఘోరం చేసిందా అని చెప్పేసి కూడా ఎవరు ఊహించలేదు. ఒక మహిళ ఉన్నప్పటికీ కూడా దేశ భద్రత గురించి ఆలోచించకుండా ఇంత దారుణానికి పాల్పడంపై కూడా చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా జ్యోతి మల్హోత్రా 2 సంవత్సరాల క్రితం మన సికింద్రాబాద్లో కూడా పర్యటించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మొత్తం కూడా వీడియో తీసుకున్నారు. ఈ క్రమంలోనే సికింద్రాబాద్ జంటనగర్లో పేలులకు సంబంధించి కూడా ఇద్దరు ఉగ్రవాదులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో ఒక వ్యక్తిని, ఏపీలోని విజయనగరంలో ఒక వ్యక్తిని అయితే ఏపీ తెలంగాణ జాయింట్ ఆపరేషన్లో అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిద్దరూ కూడా హైదరాబాద్లో బ్లాస్టింగ్ ప్లాన్ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే జ్యోతి మల్హోత్రా సికింద్రాబాద్లో పర్యటించడం, వీరిద్దరు కూడా బ్లాస్టింగ్ ప్లాన్ చేయడం అంటే ఇది దీని వెనుక కూడా జ్యోతి మల్హోత్రా ఉన్నారు. అసలు జ్యోతి మల్హోత్రా ఇక్కడ సికింద్రాబాద్కి ఎందుకు వచ్చారని చెప్పేసి కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ పోలీసులు కావచ్చు, అలాగే ఎన్ఐ పోలీసులు కావచ్చు, విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జ్యోతి మల్హోత్రా అనేది మహిళ అయితే దేశ ద్రోహం చేసినట్టయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఆమెను కఠినంగా శిక్షించాలని కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు.